నమస్తే, welcome to K M R news. Right, Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయాలలో ఒక మంచి నిర్ణయం తీసుకుందనే చెప్పుకోవాలి. ఏందా మంచి నిర్ణయం? మరి కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇచ్చిన హామీలు తప్పేస్తుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే అనేక హామీలు ఇచ్చింది, ఆ తర్వాత మళ్ళీ అందరినీ మోసం చేసింది. మరి అట్లాంటి కాంగ్రెస్ పార్టీ మరి ఏం న్యాయం చేస్తుంది? కాంగ్రెస్ పార్టీ గురించి ఏంది ఇట్లా మాట్లాడుతున్నారు అని అంటే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా ఏంది అని అంటే, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏర్పడిన తర్వాత గత ఎనిమిది నెలల కింద ట్రాన్స్జెండర్లకు సంబంధించి వాళ్ళకు ఉద్యోగ కల్పన చేస్తామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. గత ఎనిమిది నెలల క్రితం కొందరిని ట్రాన్స్జెండర్లకు శిక్షణ అందించి వాళ్ళను ట్రాఫిక్ కంట్రోల్కి సంబంధించి డ్రంక్ అండ్ డ్రైవ్స్లో కానీ ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఉద్యోగాలు ఇచ్చారు. అయితే ప్రస్తుతం ఇప్పుడు కూడా మరికొందరికి శిక్షణ ఇచ్చి మరికొందరిని కూడా వివిధ శాఖలలో వివిధ ప్రాంతాలలో పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో ప్రధానంగా జిహెచ్ఎంసీ, ఆర్టీసీ అండ్ హెచ్ఎండిఏ ఆఫీసులలో సెక్యూరిటీ గార్డ్స్, అదేవిధంగా సాఫ్ట్వేర్ కంపెనీస్లలో సెక్యూరిటీ గార్డ్స్గా వీళ్ళ అన్ని రకాల శిక్షణ అందించి వీళ్ళను ఆ కంపెనీలో పెట్టేందుకు ప్రభుత్వం కసరత్తులు చేస్తూ ఉన్నది. ఎందుకంటే మనం చాలా ప్రాంతాల్లో చూస్తూ ఉన్నాం, చాలా ట్రాఫిక్ సిగ్నల్స్లలో కానీ, రైల్వే స్టేషన్స్లలో కానీ, బస్ స్టాండ్స్లలో కానీ, బస్సులలో కానీ, ఈ మధ్య రైల్వేలలో రైళ్లలో కానీ, ఈ మధ్యకాలంలో నేషనల్ హైవే రోడ్ల పైన కూడా మనకు కనిపిస్తూ ఉన్నాం ట్రాన్స్జెండర్స్. ఎందుకంటే చేయడానికి ఏదే వేరే వృత్తి లేదు, చేయడానికి వేరే సోర్స్ లేదు. ఈ నేపథ్యంలో వాళ్ళు ఎంచుకున్నటువంటి దారి భిక్షాటన చేయడం. ఆ భిక్షాటన చేస్తూ చాలామంది ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు. చాలామంది ఇంకొకటి ఏంటంటే మీ అందరికీ తెలిసిందే, ట్రాన్స్జెండర్స్ మధ్యకాలంలో ప్రాస్టిట్యూషన్స్లో కూడా చాలామంది దొరుకుతున్నారు. దీనివల్ల ఏంటంటే యువత చెడిపోవడానికి చాలా ఆస్కారాలు ఉన్నాయి. దాంతోపాటుగా వాళ్ళ వ్యాపారం అంటే వాళ్ళకి ఎలాంటి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేదు. అండ్ దాంతోపాటుగా ఎక్కడైనా ఉద్యోగం చేసుకుందామంటే ఎవరు ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితులు లేవు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. ప్రభుత్వం నిర్ణయం తీసుకొని గతంలో ట్రాఫిక్కి సంబంధించినటువంటి సిబ్బందిగా వాళ్ళని పరిగణనలో తీసుకొని ట్రైనింగ్ శిక్షణ మొత్తం ఇచ్చి ట్రాఫిక్లలో కొందరికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మనకు అక్కడక్కడ సిగ్నల్స్లలో కనబడుతున్నారు. ఇప్పుడు వాళ్ళని మళ్ళీ ఏం చేయబోతున్నారు అంటే జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి సెక్యూరిటీ గార్డ్స్, అదేవిధంగా ఇతరత్ర వాటికి వీళ్ళని వాడుకోబోతున్నారు. అండ్ దాంతోపాటుగా ఆర్టీసీ ఆర్టీసీకి సంబంధించి బస్ స్టాండ్స్, అదేవిధంగా డిపోస్ వద్ద సెక్యూరిటీ గార్డ్స్ ఏదైతే హోమ్ గార్డ్స్ ఉంటారో హోమ్ గార్డ్స్ని మళ్ళీ ఆర్టీసీలో కూడా తీసుకోబోతున్నారు. అదేవిధంగా హెచ్ఎండిఏకి సంబంధించిన దాంట్లో కూడా వీళ్ళను సెక్యూరిటీ గార్డ్స్, హోమ్ గార్డ్స్గా తీసుకునేందుకు ఏర్పాట్లను సిద్ధం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే సెక్యూరిటీ గార్డ్స్ వీళ్ళకు వీళ్ళకు వచ్చినటువంటి, ఎందుకంటే ఎడ్యుకేషన్ తక్కువ ఉంది, దాంతోపాటు కొందరు చదువుకోలేదు, దానివల్ల ఏంటంటే వాళ్ళకు ఉద్యోగాలు ఎక్కడ కూడా దొరకట్లేదు. దీనివల్ల భిక్షాటన చేసుకోవడము, కొన్ని సందర్భాలలో ఈ ప్రమాదాలు కూడా జరిగినాయి. ప్రాస్టిట్యూషన్ చేస్తూ చేస్తూ మరణించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ కాకుండా వాళ్ళకి ఎక్కడ ఉద్యోగాలు దొరకట్లేదు కనుక ప్రభుత్వమే చొరవ తీసుకొని ప్రత్యేకంగా వీళ్ళ కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీన్ని మనస్ఫూర్తిగా అందరం కూడా ఆశించాలి, మనస్ఫూర్తిగా అందరం సక్సెస్ కావాలని అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు ట్రాన్స్జెండర్లకు సంబంధించినటువంటి ఇష్యూస్ మనం ఎక్కడ చూసినా కనబడతా ఉన్నాయి. వాళ్ళు ఫేస్ చేస్తున్నటువంటి అనేక ఇబ్బందులకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకొని మంచి నిర్ణయమే తీసుకున్నది. మంచి నిర్ణయంతో వాళ్ళకు ఉద్యోగాలు కలగాలి, వాళ్ళు అందరూ కూడా ఆల్మోస్ట్ అన్ని ప్రాంతాలలో అందరూ కూడా సెట్ కావాలి. అన్ని జిల్లాల్లో ఫస్ట్ హైదరాబాద్లోనే తీసుకున్నారు మొన్నటిదాకా, బట్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొని ప్రతి డిపోకు అండ్ హెచ్ఎండిఏ లిమిట్స్ అండ్ అదేవిధంగా జిహెచ్ఎంసీ లిమిట్స్తో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే ట్రాన్స్జెండర్స్ ఉన్నారో వాళ్ళ కంప్లీట్ డేటా తీసుకొని ఆ డేటాను బేస్ చేసుకొని కంప్లీట్గా వాళ్ళకు వాళ్ళకు వచ్చినటువంటి పనులలో వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ కావచ్చు, వాళ్ళ ఫిట్నెస్ కావచ్చు, వాళ్ళ మెంటల్ బిహేవియర్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒక్కసారి చూసుకున్న తర్వాత వాళ్ళకు సూటబుల్ అయ్యేటువంటి ఏదైనా ఒక జాబ్ ఇచ్చి వాళ్ళని ప్రభుత్వం ఆదుకుంటే ఇది నిజంగా కూడా మంచి పరిణామం చోటు చేసుకునేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. మంచి మార్పుకు మంచి నాంది పలికేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. దీనివల్ల పూర్తి స్థాయిలో కూడా ట్రాన్స్జెండర్లకు జరిగేటువంటి అన్యాయాలను అరికట్టే విధంగా ముందుకు వెళ్ళొచ్చు. ఈరోజు వాళ్ళు ఫేస్ చేస్తున్నటువంటి ప్రతి సమస్యకు ఒక ఫుల్ స్టాప్ పెట్టవచ్చు. ఎందుకంటే కొన్ని సందర్భాలలో వాళ్ళు కనీసం వాష్రూమ్ యూజ్ చేసుకుందామన్నా కూడా వాళ్ళు ఏ వాష్రూమ్ యూజ్ చేసుకోవాలో అర్థం కాని సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే చాలా ఇన్సిడెంట్ జరిగినాయి. చాలామంది ట్రాన్స్జెండర్స్ వాళ్ళ యొక్క ఇంటర్వ్యూస్లలో కూడా చెప్పారు, మేము కనీసం వాష్రూమ్ యూజ్ చేసుకుందామంటే జెంట్స్ వాష్రూమ్కి వెళ్ళాలంటే వాళ్ళు ఏదోలా చూస్తారు, లేడీస్ వాష్రూమ్లోకి వెళ్ళాలంటే లేడీస్ ఏదోలా చూస్తూ ఉన్నారు. ఈరోజు మేము కూడా మనుషులమే, మాకు కూడా మానవత్వం ఉన్నాయని చెప్పేసి చాలామంది ఆవేదన వ్యక్తం చేశారు. అట్లాంటి వాళ్లకు ఒక చేయూత కల్పిస్తూ, ఒక ధైర్యాన్ని నింపుతూ, ఒక ధైర్యంతో పాటు ఒక ఉద్యోగాన్ని నింపుతూ వాళ్ళను ఈరోజు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే వాళ్ళ జీవితాలలో కూడా మంచి రోజులు రాబోతా ఉన్నాయి. ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి నిజంగా కూడా సూపర్ అనే చెప్పాలి. ఎందుకంటే ప్రభుత్వం తీసుకున్న ఈ ఒక మంచి నిర్ణయం ఈరోజు కాంగ్రెస్ పార్టీ తొలిసారిగా గత ఎనిమిది నెలల కింద తీసుకున్నది, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోవడం నిజంగా కూడా మంచి పరిణామం అని చెప్పుకోవాలి. సో మొత్తానికైతే వాళ్ళు మంచి ఉద్యోగాలలోకి రావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తూనే ఉండండి కేఎంఆర్ న్యూస్.